అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అదే ఏడుపు సేమ్ బాత ఏడిపోయాడు పథకాల గురించి సూపర్ సిక్స్ అంటాడు అమ్మఒడి అంటాడు తల్లికి వందనం అంటాడు సేమ్ గతంలో ఎలా అయితే ఏడ్చేవాడో ఇప్పుడు కూడా అదే ఏడుపు అయితే విచిత్రంగా ఇప్పుడు ఏం మాట్లాడాడంటే ప్రతిదీ కూడా డైవర్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తున్నారో ముంబై నటి గురించి మాట్లాడాడు ఇంకా చాలా మాట్లాడే ముందు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వీడియో వినిపిస్తున్నా ఒకసారి దృష్టి పెట్టేసరికి ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కలిపి జరిగిందంటూ ఇంకో డైవర్షన్ ఇది నిజంగా అన్నిటికన్నా ఇంకా ఆశ్చర్యం కలిచే పెద్ద డైవర్షన్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత దుర్మార్గుడు ఎంత అన్యాయస్తుడు అని అంటే దేవుడిని కూడా రాజకీయాల కోసం వాడుకోగలగా వాడుకోగలగాలి అని ఆలోచన చేయగలిగిన వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు నీలాగా నువ్వైతే దోచేసుకునివేమో సూత్రంగా నువ్వు మాత్రం మీ మనుషులు పెట్టుకొని చక్కగా ఎవరు కల్తీనే అమ్ముతారు ఎవరు తక్కువకి అమ్ముతారు మనం ఎలా సంపాదించేసుకోవచ్చు ఎలా తినేయచ్చు అని ఒక పెద్ద ప్లాన్ వేసేసి అతి పెద్ద భారీ ప్లాన్ వేసేసి ల్యాబ్ రిపోర్ట్లు చెప్తున్నాయి కదా పైగా ల్యాబ్ రిపోర్ట్లో ఉన్నది అబద్ధం అని చెప్పట్లా ల్యాబ్ ల్యాబ్ రిపోర్ట్లో ఉన్నది నిజమే అంటాడు కానీ డేట్ ఎప్పుడుందో చూసుకోండి అంటాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత శాంపుల్స్ తీసుకొని ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టి వాళ్ళు తీసుకొచ్చిన నెయ్యిని ల్యాబ్ రిట్ ల్యాబ్కి పంపిస్తే వచ్చిన రిపోర్ట్లు అవి అవునా కరెక్టే రెండు నెలలు అయింది సున్నితమైన అంశం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి దీని ఎవరు ఉన్నారో ఏంటి అనేది తెలుసుకోవాలి కాబట్టి టైం పట్టింది అంటే దాని వెనక తమరు వాగోతం ఖచ్చితంగా ఉంటుంది మాకు తెలుసు అది తమరి హస్తం లేని ఏది జరగదు ఆ విషయం మాకు కూడా తెలుసు నేను ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయడం ఇంకా మాట్లాడుతున్నాం ఎందుకు ఇంత అన్యాయస్తుడు ప్రపంచ చరిత్ర కోసం ఉపయోగించుకోవాలి అని ఆలోచన చేయగలిగిన దుర్మార్గమైన మనస్తత్వం ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంది నిజంగా ఇది ఎంత దారుణమైన డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఒకవైపున వంద రోజులు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపం పెరుగుతా ఏమైనా మా సూపర్ సిక్స్ ఏమైనా మా సూపర్ లు అని చెప్పి ప్రజలు నిలదీస్తా ఇలాంటి నేపథ్యంలో ప్రజలు టాప్ ప్రజల మనసును డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ కాసేపు కట్టు కదా అంటాడు కొద్దిసేపు ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్పిందంతా కట్టు కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటాడు ఇంకాసేపు ఏమంటాడు ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది కరెక్టే ఆ రిపోర్ట్లో ఉన్నది వాస్తవమే అయితే డేట్ ఎప్పుడు ఉందని చెప్పేసి కాసేపు మాట్లాడతాడు కాసేపు మాకు సంబంధం లేదంటాడు కాసేపు చంద్రబాబు నాయుడు గారు హయాంలో నిజిందంటాడు ఏదో ఒక మాట మీద తగలడు అనే మాటలు మాట్లాడు మాకు అప్పబ్బాయ మాటలు మాట్లాడ మాకు ఇక్కడ ఏదో ఒక దాని మీద ఉండి ఒక మాట మీద ఉండేదానికి కాసేపు మాకు సంబంధం లేదని కాసేపు చంద్రబాబు నాయుడు గారు కుట్రని కట్టుగాదని కాదని కాసేపు ముంబయి నటి జని అంటాడు ఆ విషయం అందరికీ తెలుసు నువ్వు నీ ఆదేశాలు లేకుండా ముంబై నటిని తీసుకొచ్చారు అంటే ఎవడన్నా ఎడిపప్పుడు అడిగి చెప్పింది క్లియర్గా విశాల్ గురించి వాంగ్మౌలంలో క్లియర్గా చెప్పారు తాడేపాల కొంప నుంచి వచ్చిన ఆదేశాలు అని చెప్పి సరే కాసేపు వాళ్ళని తీసుకొచ్చి డైవర్స్ అంటాడు వీళ్ళని తీసుకొచ్చి డైవర్స్ అంటాడు అంత డైవర్సన్ చేయాలి ఒకవేళ ప్రజల దృష్టి మళ్లించాలంటే కనుక నువ్వు చేసిన అవినీతి చిన్న అవినీతి కాదు మామూలు అవినీతి కాదు సింపుల్గా మద్యం కానీ ఇసుక కానీ తీసుకుని నేను లోపలేసేస్తే ఒకవేళ డైవర్సం చెయ్యాలి అనుకుంటే కనుక నేను లోపలేసి వేసి సగం ఇద్దరు వదులుకోను కదా అవునా కానీ అలా మీరు ఏం చేశారంటే వేల కోట్ల రూపాయలు తినేయడానికి చూసారు దీన్ని దేవుడిని అడ్డం పెట్టుకొని ఎవరికి అనుమానం రాదు కదా అని ఉద్దేశంతోనే మిగతా మిగతా వ్యవహారాల్లో అయితే అనుమానం వచ్చింది దేవుడి వ్యవహారంలో అయితే అనుమానం రాదు ఎవరో పట్టించుకోరు ఈరోజు టీటీడీఈఓ శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు ఒకసారి చూడు అది నెయ్యిలాగా అనిపించలేదు ఒక మాదిరి నూనెలాగా అనిపించింది ఇక టెస్టులు చేయడానికి ల్యాబ్ ఉంటే ఒక డెబ్భై ఐదు లక్షలు ఖర్చు పెడితే ల్యాబ్ ఉండేది మనకి ల్యాబ్ రెడీ అయ్యేది కానీ అది కూడా చేయలేదు చేయకుండా వదిలేశారు అదే సప్లై చేసే వాళ్ళకి అనువుగా వాళ్ళకి ఒక అవకాశం దొరికింది అందుమూలంగానే ఇలా జరిగిందని చెప్పేసి నేను క్లియర్గా చెప్పాడు కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తారనుకుంటున్నారో వచ్చిన ప్రతి ట్యాంకర్ను మూడు శాంపుల్స్ తీసుకుంటారు ఆ మూడు శాంపుల్స్లో పాస్ అయితేనే లోపలికి పంపిస్తారు అని మాట్లాడుతున్నాడు అసలు మనకి అక్కడ టెస్ట్ చేయడానికి లాబే లేనప్పుడు ఎక్కడ శాంపుల్స్ తీసుకున్నారు ఎక్కడ టెస్ట్ చేశారు అసలు ఎంత ఎలా ఉంది మాట్లాడుతున్నాను అసలు ఇంకా మాట్లాడుతున్నావు విందు కట్టుకట్ట ఎంత దుర్మార్గము అనేది కూడా ఒక కొద్ది నిమిషాలు మీ టైంలో ఇస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీరే ఆలోచన చేయమని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కొడుతా ఉన్నా దుర్మార్గ పని చేయగలుగుతారా ఎవరైనా చేయడం ధర్మమేనా అక్కడ ఇంకా దాని కారణం ఏమిటంటే ఈరోజు తిరుమలకు స్వామి గారి స్వామివారికి వచ్చే ఈ నెయ్యి ఈ తిరుమలకు వచ్చే ఈ నెయ్యి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు దీనికి సంబంధించి ఇంకేం చెప్పి అక్కడే ఎడతాడు ముందు వెనకదికి వెనకది ముందుకి ఆకీజ్ పాకి పాకీ పాక రేపు చెప్పింది సిప్పి చెప్పింది సిప్పింది అక్కడి నుంచి ముందుకెళ్ళంకా చెప్పిన పాటమే నీకు బతికిన సిగ్గా పాడా చేసిన అన్యాయం అంటే చేసిన కాడికి చేసి దోచేసిన కాడికి దోచేసి వాళ్ళు వచ్చి కట్టు కదా అక్కడ సింపుల్గా కాసేపు మాకు సంబంధం లేదంటాడు కాసేపు తెలుగుదేశం అయ్యేలా వచ్చిందంటాడు ఒక క్లారిటీ తెచ్చుకోండి ఫస్ట్ ఫస్ట్ ఆ పేపర్ చూసి మాట్లాడడం అని పేపర్ లేదే మాట్లాడలేము మమ్మమ్మ తత్త పైగా మన దాని తోడు మనకు నత్తి రెండు పదాలు మనం గట్టిగా మాట్లాడలేము ఇంకా భేదమోగ పెట్టేసుకొని ఏడుపుగా పెట్టేసుకొని ఏడు చేయాలి కదా ఒకరి పక్క వచ్చింది మనకి కొంచెం అనే జ్ఞానం లేకపోతే ఎలా సిగ్గుమని బతుక్కి ఆరు నెలలకు ఒకసారి మా మాట్లాడుతున్నారు ఆరు నెలలకు ఒకసారి పిలుస్తారని చెప్పి మాట్లాడుతున్నారు గత యాభై ఏళ్ళుగా కర్ణాటకకి సంబంధించిన నందిని గీయే కదా వాడు ఎందుకు ఆపేసేవయ్యా గత యాభై ఏళ్ళుగా ఆనయ్యే కదా అవునా కమిషన్ కక్కర్చు పడి కాదు నువ్వు ఆపేసింది మరి ఎవరికైనా నువ్వు ఇక్కడ పాఠాలు చెప్పేది జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడు కొంచెం సిగ్గు తెచ్చుకో మరి సిగ్గు వదిలేసి మాట్లాడు మాకు దొరికేసిన తర్వాత కూడా కింద నీ పేటిఎం కార్యక్రతలు పో నన్నటి నుంచి ఒకటో ఎల్లువేసలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతాడో దులిపెత్తాడో దులగొట్టేస్తాడో ఎరగ నువ్వు వచ్చి ఇక్కడ పేదరిపులు ఎప్పుడు సేమ్ పాటమే అదే పథకాలు ఏమైపోయినాయి ప్రజలందరూ కోరుకుంటున్నారు నేను ఉంటే అది చేసేద్దును జగనే ఉండి ఉంటే మళ్ళీ ఆ తప్పుడు మూత వేసుకొని మళ్ళీ ఆ సొట్ట చేతులు వేసుకొని మళ్ళీ అయ్యే లేదు నేను ఏం నేను ఏ జోడిచ్చు కొట్టాడు కూడా మాకు అర్థం కాట్లా కొద్దిగా సిగ్గిపోడు